Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ఇక్కడ దయచేసి జాగ్రత్తగా మీరు వినండి. మీకు చాలా విషయాలను కూడా చాలా స్పష్టంగా, చాలా క్లియర్గా, క్లారిటీగా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. నేను మీకు ఈ యొక్క వీడియో ముందు లైవ్ చేశాను. ఆ లైవ్లో రెస్పాన్స్ షీట్స్ గురించి, డిఎస్సి అభ్యర్థుల యొక్క బాధ, ఆవేదన గురించి నేను చెప్పడం కూడా జరిగింది. సో డిఎస్సి కన్వీనర్ గారు, డిఎస్సి ప్రభుత్వం అయితే మనకి మా దగ్గర బ్యాకప్ ఉంది, మేము బ్యాకప్ మీకు చెబుతాము అంటున్నారు. అంటే మీరు ఎగ్జామ్ పేపర్ని మీరు మౌస్ని ఎన్నిసార్లు కదిపారు, ఎగ్జామ్ పేపర్ అంటే మీరు రాసేటువంటి విధానంలో అసలు ఒక క్వశ్చన్ని మీరు ఎన్నిసార్లు కూడా క్లిక్ చేశారు, అసలు ఏది ఆన్సర్ పెట్టారు, ఏది పెట్టలేదు అన్నది మేము మీకు ఇస్తాము అని చెబుతున్నారు. మరి అది ఎప్పుడు ఇస్తారు ఏంటి అన్నది చెప్పలా. బ్యాకప్ అయితే కనుక మా దగ్గర ఉంది, ఎలాంటి అవకతవకలు జరగలేదని ఇక్కడ అధికార యంత్రాంగం నుండి చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. ఇదంతా ఒక ఎత్తు. రెండవది, చాలామంది ప్రధానంగా ఉన్నది ఏది, సిన్సియర్గా చదివినటువంటి వాళ్ళు, నేను ఈ విషయం కూడా మీకు చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పాను. ఏమని, సో కొంతమంది క్వశ్చన్స్ పెడితే అవి ఎందుకు వాళ్ళ కరెక్ట్గా పెట్టినటువంటి క్వశ్చను రెస్పాన్స్ షీట్లో వాళ్ళది రాంగ్గా చూపిస్తుంది. అంటే రెండు పెడితే మూడుకి, ఒకటి పెడితే నాలుగుకి, అలా ఎందుకు చేంజ్ అయిపోయాయి అని చాలామంది అభ్యర్థుల ఆవేదన. ఒక్క పావు మార్కుతో లైఫ్ అంతా మారిపోద్దండి. సో ఇవి ప్రధానం. ఈ ఇవన్నీ కూడా మనం చెబుతున్నాము, ముందుకు తీసుకుని వెళ్తున్నాం, ఇవందరికీ తెలుసు. ఇవన్నీ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో చాలామంది సార్ పలానా యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కటాఫ్లు పెట్టారు, ఏ పలానా వేళ్ళ కటాఫ్లు పెడుతున్నారు, పలానా కోచింగ్ సెంటర్ వాళ్ళైతే తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు వంద మంది ఉన్నారంట. ఏది తొంభై మార్కులు వచ్చిన వాళ్ళు వంద మంది ఉన్నారంట. ఎనభై ఐదు మార్కులు వచ్చిన వాళ్ళు రెండు వందలకు పైగా ఉన్నారంట. డెబ్బై ఐదు మార్కులకు పైగా వచ్చినటువంటి వాళ్ళు, డెబ్బై ఐదు నుంచి ఎనభై మార్కులకు పైగా వచ్చిన వాళ్ళు మూడు వందల మంది ఉన్నారంట.
డెబ్బై ఐదు మార్కులకి పైగా పదిహేను వందల మంది ఉన్నారంట. ఇది చాలా చిత్ర విచిత్రంగా ఉంది. ఫస్ట్ మీరు ఆలోచన చేయండి, ఓకేనా? ఇది ఇదంతా ఏది కేవలం ప్రాథమిక కీ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు ఈ విషయాన్ని. ఇంకొక విషయం కూడా నేను చెప్పాను, అయ్యా ఈ బుధవారం ఈ బుధవారం సో మీ అందరికీ తెలియాలి కదా, ఈ బుధవారం అయితే కోర్టుకి నార్మలైజేషన్ మీద మరియు సిబిఎస్సి వాళ్ళ యొక్క వారి సమస్య మీద, మళ్ళీ రెండు మూడు రకాల సమస్యలు ఉన్నాయి, వాటి మీద కోర్టుకైతే కనుక ఫైల్ చేయడం జరుగుతుంది. నేను పోస్టింగ్లో కూడా ఒక అతని నంబర్ ఇప్పుడే పెట్టాను కమ్యూనిటీ ట్యాబ్లో, విజయవాడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారికే అని. అదేనా? అది మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. అంటే మళ్ళీ నన్ను చాలామంది సార్ కట్ ఆఫ్లు ఎందుకు చెబుతున్నారని అడుగుతారు, అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి. సో ఈ కట్ ఆఫ్ల గురించి ఆల్రెడీ నేను గతంలోనే ఒక అద్భుతమైన వీడియో చేశాను బోర్డు మీద, చాలామందికి తెలుసో లేదో నాకు తెలియదు. రెండు, ఇక్కడ నేను ఆ కట్ ఆఫ్ వివరాలు అన్నీ చెబుతానండి, ప్రతీది చెప్తా. ఇది కేవలం ప్రాథమికమైనటువంటిదే, ప్రాథమిక ప్రాథమికమైనటువంటిది. ఇప్పుడు అభ్యంతరాలు రేస్ చేశారు చాలామంది, అర్థమైందా? అభ్యంతరాలు రేస్ చేసిన వాళ్ళు వాళ్ళ స్కోరు ఒకటి రెండు పెరిగినాయి అనుకో, ఆటోమేటిక్గా ర్యాంక్ వంద ఉన్న వాళ్ళు అరవైకి నలభైకి యాభైకి డెబ్బైకి పడిపోతారు, వెళ్ళిపోతారు. అర్థమైందా? ఇది అభ్యంతరాలు రేజ్ చేసిన వాళ్ళకి మార్కులు కలిసిన. రెండు, ఇంకొకటి ఏంటంటే ఫైనల్ కీ ఇచ్చినప్పుడు ఈ ఫైనల్ కీలో మార్కులు పెరిగినాయి అనుకోండి, ఓకే, మార్కులు కనుక తగ్గిపోతే కింద వాళ్ళు పైకి, పై వాళ్ళు కిందకి అటు ఇటు కూడా జంప్ అయ్యే ప్రమాదమే ఎక్కువ ఉంది. ఫైనల్ కీలో ఎన్ని వస్తాయో తెలియదు, ఇప్పటికీ కీలో చాలా తప్పులున్నాయి అని సో చాలామంది అభ్యర్థులైతే వారు వాపోతున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకే. ఇక ప్రధానంగా కట్ ఆఫ్ల గురించి అడిగారు కదా, వినండి జాగ్రత్తగా. పదమూడు జిల్లాలకు సంబంధించి ఎవరైతే గుర్తుపెట్టుకోండి, సో ఇక్కడ యా మీరు ప్రతి ఒక్కరునండి ఎస్జిటి కావచ్చు, ఎస్జిటి అన్ని సెక్షన్లో జరిగిన వాళ్ళకి మీరు పేపర్ సులభతరంగా వచ్చినటువంటి వాళ్ళకి గనక మీరు చూస్తే అది reservation S C, S T, B C, O C కావచ్చు, ఫి ఫిజికల్లీ కావచ్చు.
వాళ్ళకి ఎనభై మార్కులకు అరవై అరవై మూడు వచ్చినాయి. సులభంగా ఉన్న పేపర్లకి అరవై ఐదు లోపు వచ్చినాయి అండి, మినిమం వచ్చినాయి అరవై అరవై ఐదు లోపు వచ్చినాయి. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే టెట్లో ఆల్రెడీ పదిహేను మార్కులు పద్నాలుగు మార్కులు ఉన్నాయనుకోండి, వాళ్ళ స్కోర్ ఎంత అవుతుంది మీకు ఇక్కడ ఎనభై నాలుగు ఎనభై మూడు అలా అవుతున్నాయి చూసుకోండి. అదేవిధంగా సులభంగా ఉన్నటువంటి రోజున రాసిన వాళ్ళకి పేపరు, అలాగే రెండోది ఏంటంటే అదే రోజు రాసినటువంటి వాళ్ళకి రెస్పాన్స్ షీట్లో ఆన్సర్లు అయితే కనుక మిస్ అయిపోయినాయి. ఇది ఇక సులభంగా కష్టంగా ఉన్నటువంటి ఏదైతే సెక్షన్కి వచ్చిందో వాళ్ళకి యాభై నుంచి గుర్తుపెట్టుకోండి, యాభై నుంచి యాభై రెండు యాభై మూడు లోపు ఉన్నాయి, యాభై నుంచి యాభై రెండు యాభై మూడు లోపు ఉన్నాయి. మరి అలాంటి వాళ్ళకి యాభై నుంచి యాభై మూడు ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి కూడా పది పన్నెండు పద్నాలుగు మార్కులు టెట్లో ఉంటే దాదాపుగా వీళ్ళకి స్కోర్ ఎంత అరవై ఐదు ఆ రేంజ్లో ఉన్నాయండి. అరవై ఐదు అరవై ఆరు అరవై ఏడు రేంజ్లో ఉన్నాయి. సో వాళ్ళు ఎస్సీ ఎస్టీ బీసీ కావచ్చు, అదేనా మీరు చూసుకోండి. సో కొంతమంది రకరకాలుగా చెప్తున్నారు కదా, కానీ రేపు ఫైనల్కి వచ్చిన తర్వాత ఎవరికైతే అరవైలు ఉన్నాయో వీళ్ళకి అయితే రెండు మూడు మార్కులు పెరగచ్చు, రెండు మూడు మార్కులు తగ్గొచ్చు, ఇది ఒకటి ఉంది. ఇక అల్టిమేట్గా మీకు అల్టిమేట్గా అంటే గవర్నమెంట్ ఈ ప్రాసెస్ వెళ్తుంది కాబట్టి సో కోర్టు పనిలో కోర్టు చూసుకుంటారు కనుక ఎవరైతే ఇలా ప్రాసెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తుందో ఇక్కడ వెళ్ళినప్పుడు నార్మలైజేషన్ అనేది ఒకటి ఉంది. ఈ నార్మలైజేషన్ ప్రక్రియ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. వారికి ఆ ఎవరికైతే నాలుగు ఐదు మార్కులు ఆల్రెడీ తక్కువ మార్కులు వాళ్ళకి స్కోర్ ఎక్కువ కలిసింది అనుకోండి, వాళ్ళతో పోటీ మ్యాక్సిమం ఉంటారు. అదేనా, ఇది గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు మీరు దయచేసి నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీ జిల్లాలో ఎవరైతే కొంచెం వాళ్ళు ఎస్సీ ఎస్టీ అండి, ఎస్సీ ఎస్టీ అయితే టెట్ ప్లస్ డిఎస్సి కలిపి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్లు కానీ ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లు TGT PGT వీళ్ళందరూ ఎస్సీ ఎస్టీ పిహెచ్ వాళ్ళైతే అరవై ఐదు లోపు వాళ్ళుంటే కొంచెం హోప్స్ అయితే పెట్టుకోవచ్చు, హోప్స్ అయితే కనుక మీరు పెట్టుకోవచ్చు. సో రేపు ఫైనల్కి వస్తే అరవై ఐదు కాస్త రెండు మూడు మార్కులు పెరిగిన అనుకోండి, అరవై ఎనిమిది అరవై తొమ్మిదికి అవుతాయి.
ఇక మహిళా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, మీరు ఓసీ అభ్యర్థులు అనుకోండి, మహిళా ఓసీ అభ్యర్థులైతే డెబ్బై మూడు డెబ్బై నాలుగు డెబ్బై మూడు డెబ్బై నాలుగు మీకు అవకాశం ఉంటే అలా పెట్టుకోవచ్చు. అదే డెబ్బై మూడు డెబ్బై నాలుగు. ఇక బీసీ ఓసీకి ఉన్నటువంటి ఎస్జీటీ స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు. ఓకే, వాళ్ళు డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది ఆ రేంజ్లో, డెబ్బై ఆరు నుంచి డెబ్బై ఎనిమిది రేంజ్లో ఉన్నారనుకోండి, మీకు అవకాశం అయితే పోస్టులను బట్టి, నాకు డెబ్బై ఎనిమిది ఉన్నాయి, నాకు ఎనభై ఉన్నాయి, నాకు రాలేదంటే నీకు అక్కడ పోస్ట్ లేదు కదా. అది డెబ్బై ఆరు డెబ్బై ఎనిమిది. కొంతమంది యాభైలో యాభై ఐదులో కూడా పెడుతున్నారు, మీకు అదేం కనపడదండి. అదే యాభై యాభై ఐదులు మీ మార్కులు కనపడతాయి కానీ, అదే మీ మార్కులు కనపడతాయి కానీ అవి కనపడవు. కాబట్టి ఇక్కడ చెప్పింది మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, మళ్ళా మీరే అడుగుతారు. నో, నేను ఇంతకు ముందు కూడా మీకు రెస్పాన్స్ షీట్స్ అవన్నీ కూడా చెప్పా. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇష్యూ అండి. రెస్పాన్స్ షీట్స్ అనేది నార్మలైజేషన్ ఆల్రెడీ కోర్టు పరిధిలోనికి వెళ్తుంది. ఇక అడిగారు కాబట్టి నేను ఈ విషయం చెప్పా మీకు, అర్థమైందా? ఇక ఇది అదృష్టం బాగుండి అదృష్టం బాగుండి ఎవిడెన్స్లు అన్నీ చక్కగా నార్మలైజేషన్కి అయితే ఉన్నాయి. అభ్యర్థులకు అనుకూలంగా చక్కగా తీర్పు వచ్చి ఈ నోటిఫికేషన్ రద్దు చేసి ఒక రెండు నెలలు మూడు నెలలు మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తే ఈలోపు టెట్ కూడా జరిగిపోద్ది, ఖచ్చితంగా జరిగిపోద్ది. అదేనా? మీరు గుర్తుపెట్టుకోండి, నేను చెప్పింది అవునా కాదా అన్నది కూడా. అదే సో అన్నీ నమ్మాలని నమ్ముకోండి. సో ఎన్ని యూట్యూబ్లు ఉన్నాయంటే పెద్ద యూట్యూబ్ ఛానల్స్. సో వాళ్ళు ముందు నుంచి చెప్తున్నారు పెద్ద పెద్ద ఛానల్స్, మనం ఒప్పుకుంటాం, దానికేం తప్పు పట్టం. కనీసం కనీసం ఈరోజు వాళ్ళు ఎంతసేపు ఈ కటాఫ్లే చెప్తున్నారు, గూగుల్ ఫామ్సే గురించి చెప్తున్నారు, కానీ ఇక్కడ అభ్యర్థుల బాధల గురించి ఆ పేపర్లో ఉన్న స్టేట్మెంట్ అని నువ్వు చదువు చెప్పేది. నేను ఎప్పుడు పేపర్లో ఉన్న స్టేట్మెంట్ ఉంటే నువ్వు వదిలేస్తా, కానీ లైవ్ పెట్టేటప్పుడు అభ్యర్థులకు ఉన్న ప్రతి డౌట్ని క్లారిఫై చేస్తాను నేను. మీరు ఆలోచన చేసుకోండి మిత్రులారా, అర్థమైందా? సో మీకు జెన్యున్గా ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మిమ్మల్ని మీకు ముందుకు నడుపుతా ఉన్నారో అన్నది ఆలోచన చేసుకోండి.